రైతు రుణమాఫీ, రైతు భరోసా, రాజీవ్ యువ వికాసం, సన్న బియ్యం ఇలా ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలను అందేలా కాంగ్రెస్ సర్కార్ చర్యలు తీసుకుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. మధిర నియోజకవర్గం ఎర్రుపాలెం మండలంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మల్లు ప్రసంగించారు. ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి ప్రభుత్వం ఖర్చు చేసే వివరాలు లెక్కలతో సహా త్వరలో వెల్లడిస్తామన్నారు. ధనిక రాష్ట్రాన్ని చేతిలో పెడితే ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయారని చెప్పి ఆయన ఆరోపించారు. ఆదాయం లేకపోయినా అప్పులకు వడ్డీలు చెల్లిస్తూ మొదటి ఏడాదిలోనే పెద్ద సంఖ్యలో ప్రజల కోసం ప్రజాప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని ఆయన తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వైద్య శాఖకు పదకొండు వేల ఆరు వందల కోట్లు ఖర్చు పెడుతున్నామని, రాబోయే రోజుల్లో వైద్య రంగానికి మరింత నిధులు కేటాయిస్తామని మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఇల్లిస్తామని టీఆర్ఎస్ నాయకులు పది సంవత్సరాల పాటు రాష్ట్ర ప్రజలను మోసం చేశారని ఆయన విమర్శించారు. ప్రజాప్రభుత్వం ఐదు సంవత్సరాలలో రాష్ట్రంలో ఇల్లు లేని వారందరికీ ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తుందని చెప్పారు.